ఎవరికేస్తారు మీరు ఓటు?
జగనన్నకే మా ఓటు.
ఎందుకు?
మాకు స్థలాలు ఇచ్చారు, ఆటో వాళ్ళకి ఇచ్చారు, అందులో రైతులకి రుణాలు ఇచ్చారు. అందువల్ల
అవునా? ఇంకా బాగా చేస్తానమంటాడు కదా చంద్రబాబు, ఈసారి నాకు అవకాశం ఏంటంటాడు కదా.
దానికి మేమేం చేయలేము. ఇప్పుడు ఒకసారి అన్న వస్తే ఇంకా అన్నే వచ్చేది. ఇంకా
ఇంకా టీడీపీ, janasena, pawan kalyan అన్ని కలిసి వస్తున్నాయి కదా, ఈసారి మారుతుంది అంటారు ప్రభుత్వము.
ఏది మారుతో అన్నే వచ్చేది. మాకు ఆయన లైన్ ప్రభుత్వంలోనే మా భార్యకి ఆపరేషన్ అయింది, కిడ్నీ ఆపరేషను, అంతా బాగున్నది.
అవునా? మీ ఓటు జగన్కే?
జగన్కే
ఇంకేం చెప్తారు జగన్ ఏమేం చేసినాడంటే?
అన్నీ బాగానే చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈ సరుకులు ఎక్కువ రేట్లు పెంచేస్తున్నారు కొద్దిగా, అంతే.
అవునా?
అదే సమస్య, ఇంకేం సమస్య లేదు.
ఈ పరిపాలన స్టేట్లో
బ్రహ్మాండంగా ఉందన్న. ఈరోజు చూసుకుంటే సంక్షేమ పథకాలన్నీ చాలా బాగా వెళ్ళాయి. ప్రతి ఇంటికి అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ప్రతి ఒక్కటి ఆరోగ్యశ్రీ కానీ అందరికీ ఇళ్ళలు చేరాయి. ఇప్పుడు నెగిటివ్ కామెంట్ టీడీపీ వాళ్ళు ఇస్తున్నారు కానీ ఎండ్ ఆఫ్ the day గెలిచేది మాత్రం జగన్ అన్నే. మీరు చూసుకున్నట్టే సర్వేలు చాలా దాకా జగన్ అన్నకే ఇస్తున్నాయి. తిరుపతి ఇది వరకు ఉన్న గవర్నమెంట్లో ఒక 20 ఏళ్ళు చూసుకుంటే కూడా రోడ్లు ఇప్పుడు దాకా ఎక్కడ మారలేదు. ఫస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే అభినందన చేసింది రోడ్లు విపరీతంగా 18 మాస్టర్ ప్లాన్ రోడ్లు చేశారు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఎంఆర్ ఆఫీస్ కానీ, పంచాయత్ ఆఫీస్ కానీ, ఇంకోటి ఆఫీస్ కానీ ఏదన్నా కూడా మన రిక్వైర్మెంట్ ఉంటే ఎవరు వాళ్ళని కలవాలని అవసరం లేదు. మన సచివాలయం ఎంప్లాయీస్ చాలా బాగా పనిచేస్తారు. ఒక డెత్ సర్టిఫికేట్ కానీ, ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ, ఈవెన్ ఏదన్నా సరే మనకి డైరెక్ట్ కాంటాక్ట్ ఇచ్చాడు జగనన్న. దానివల్ల ప్రతి ఒక్కరూ జగనన్న పాలన కావాలని కోరుకున్నారు. ఈ నెగిటివ్ థాట్లన్నీ ఎవరు జనాలు తీసుకోవాలని అవసరం లేదు. ఇది ఆల్రెడీ ఇప్పుడు pawan kalyan గారు కూడా వచ్చారు కానీ పొత్తుల కొరకు ఇవన్నీ ఇప్పుడు చాలా దాకా టైపులతో గొడవలు కూడా జరుగుతున్నాయి. మాకు సీట్లు రాలేదు, మాకు సీట్లు రాలేదు అనేసి అని. ఎండ్ ఆఫ్ the day చూసుకుంటే వాళ్ళు వాళ్ళకే చాలా వీడియోస్ చూసినప్పటికీ కొట్టుకున్నారు. అది ఎలా పోతుందో తెలియదు. సింగిల్ మ్యాన్ పులి టైగర్ అనమాట. జగన్ అన్న గెలుస్తాడు, జగన్ అన్న రూలింగే వస్తుంది. మీరు ఇక్కడ అభినయ్ రెడ్డి గారు వస్తారు, చంద్రగిరి కాన్స్టిట్యున్సీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు వస్తారు, పైన వచ్చి మనకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఇబ్బంది లేదు, సెకండ్ థాట్ లేదు. ధైర్యంగా ప్రజలు మన జగనన్నకు ఓటేయండి. నెక్స్ట్ పరిపాలన కూడా సంతోషంగా అనుభవించండి. నెక్స్ట్ డెవలప్మెంట్లో ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉంటుంది. ఈ ప్రభుత్వంలో మన సంక్షేమం వస్తే నెక్స్ట్ డెవలప్మెంట్లో డెవలప్మెంట్ ఉంటుంది నెక్స్ట్ గవర్నమెంట్లో.
వైసీపీ ప్రభుత్వం ఎట్లుందనా?
ఇప్పుడు మాత్రం బాగానే ఉంది సార్, పర్వాలేదు. ఎందుకంటే మన పిల్లలకు కానీ చదువులకు కానీ అన్ని రూపాలుగా ఇబ్బంది లేకుండా ఏదో ఉపాధి కలుగుతుంది, జీవనోపాధి బాగానే జరుగుతుంది, ఇబ్బంది ఏమైతే లేదు.
ఈ ఏదో కొంతమందికి ఇండ్లు ఇస్తామని ఆ పట్టాలు ఇచ్చినారు కానీ ఆ స్థలాలు ఇవ్వలేదని కొంతమంది ఆందోళన చేస్తున్నారు. కొంతమంది చాలామంది ఇంకా నిరుపేదలు ఉన్నారు, నిరుద్యోగస్తులు ఉన్నారు. వీళ్ళందరికీ కొంచెం సాయం కావాలని నేను కోరుకుంటున్నాను. అది
ఏం చంద్రబాబు ఎందుకంటే బాగా చేస్తాను, ఈసారి వస్తే 6 గ్యారెంటీలు ఇస్తాను అని చెప్తున్నాడు కదా.
తర్వాత సార్ చెప్పలేము. ఆయన అంతకుముందు అంటే జోబులో తీసి ఇచ్చింటే కదా, అంతకుముందు జోబులో నుంచి తీసి ఇచ్చింటే ఆ ఒక నమ్మకం అనేది ప్రజల్లో ఉండేది. ఆ నమ్మకం కూడా లేదు కదా.
తిరుపతి ఎట్లుంది ఇప్పుడు అభివృద్ధి అంతా డెవలప్మెంట్ ఈ రోడ్లు?
ఈ రోడ్లు వరకు ఇప్పటి వరకు 17, 16 రోడ్లు వేశారు. ఇప్పుడు రోడ్లు ముఖ్యంగా రోడ్లు బాగుంటేనే కదా డెవలప్మెంట్ అయ్యేది. రోడ్లు తిరుపతి వరకు రోడ్లకు ఇబ్బంది లేదు, బాగా చేశారు.
Please subscribe dotNews.